Radhakrishna తన వారాంతపు కొత్త పలుకులో కొన్ని కీలకమైన అంశాలని ఆయన ప్రస్తావించాడు. అవేంటో మనం చదువుకుంటూ కొంత విశ్లేషణ చేసుకుంటూ వెళ్దాము. దీనిలో ఆయనకి మనం చెప్పాల్సిన ఏమన్నా ఉంటే చెప్దాము. అయితే ఓవరాల్గా ఆయన ఏమంటాడంటే, కేసీఆర్ లేకపోతే Jagan లేకపోతే వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఎలాంటి కండిషన్లో ఉన్నారు, ఈ ఎన్టీఆర్కి కేసీఆర్కి పోలికేంటి, ఎన్టీఆర్ అనేవాడు ఉప ప్రధాని అవ్వాలనుకున్నాడు, కానీ ఆ టైంలో ఆయన ఓడిపోవడంతో వాళ్ళంతా కలిసి వద్దన్నారు అనే కోణంలో ఈయన కొన్ని కామెంట్లు చేశాడు. ఈ విషయాల మీద కొంత చర్చిద్దాం, కొంత డిస్కషన్ చేద్దాం, కొంత ప్రొలాంగ్ అయినా కానీ కొంత ఓపిక బట్టి మొత్తం వినండి. అసలు ఈయన దీనిలో ఈయన పాత్ర ఏంటి, ఎన్టీఆర్ని ఎవరు అసలు నిజంగా అవమానించారు, ఉత్తరాదోళ్ళంట దక్షిణాదోళ్ళకి అసలు పడకుండా తీవ్ర యత్నాలు సాగిస్తారన్న కోణంలో ఈయన రాశాడు. అసలు ఎన్టీఆర్ కమ్మకుల ఆరాధ్య దైవం అన్నప్పుడు ఆయన అందరూ కలిసి దగ్గరుండి ఎందుకు దించేశారని కనీసం ఆయనకు సోయి లేకపోతే లేకపోయింది, మనకు సోయి ఉండాలిగా ఇదంతా రా ఈ ఉపరసోదంతా చదువుకోవడానికి. అయినా కానీ ఇతను చాలా విర్రవీగుతుంటాడు, రెండు ప్రభుత్వాల్ని నేనే తీసుకొచ్చాను ఇక్కడ తెలంగాణలో అక్కడ ఏపీలో అని ఇది చేస్తుంటాడు. వాళ్ళ తప్పొప్పులు ఈయన అసలు పట్టించుకోడు. వాటన్నిటి మీద విశ్లేషణ చేద్దాం. ఉండండి కొద్దిగా తుడుచుకుందాం, ఎందుకంటే ఈయన ఒక తిరుగులేని ఎల్లో మీడియా అధినేతగా ఉండి మొత్తం తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేస్తున్నాడు. ఈయన కొద్దిగా కీలకమే ఈ రెండు రాష్ట్రాలకి. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వల్ల తాను ఓడిపోలేదని చెప్పడం jagan మానసిక స్థితికి అద్దం పడుతుంది. ప్రజల్లో వ్యతిరేకత లేకపోయినా ఎవరైనా ఎందుకు ఓడిపోతారు, లేకపోతే కాకిపిల్ల కాకి ముద్దు అంటారు. అలాగే అధికారంలో ఉన్నప్పుడు బటన్లు నొక్కడమే ప్రజలు చేసిన చేయాల్సిన మంచి అని జగన్మోహన్ రెడ్డి నమ్మినట్టున్నారు. అందుకే ఆయన అంత మంచి చేసి మరీ ఓడిపోయారు అని చెప్పుకున్నారు. వైసీపీలో రాజకీయ అవగాహన ఉన్నవారు ఎవరైనా మిగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించే ప్రయత్నాలు అర్జెంటుగా చేయాలి. తన పాలన ఎలా సాగిందో అరవై ఒక్క శాతం ప్రజలు తను వద్దని ఎందుకు అనుకున్నారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకపోతే వైసీపీకి రాజకీయ రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? ఇది ఒకటి. పోతే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. కేసీఆర్ ఈ మౌలిక సూత్రాన్ని విస్మరించి ఏకంగా భారత ప్రధాని అయిపోదామని ఆకాశానికి నిచ్చెనలు వేశారు. ఉట్టి కొట్టడానికి ఎగరలేనోడు స్వర్గానికి ఎగురుతానన్నట్టుగా ఆయన మాటల ధోరణి ఉంది. ఆప్కి బార్ కిసాన్ సర్కార్ అన్న నినాదాన్ని అందుకున్న కేసీఆర్ మహారాష్ట్ర తప్ప మరి ఏ రాష్ట్రంలోనూ పర్యటించలేదు. ఢిల్లీ రాజకీయ పార్టీ కార్యాలయ భవనాన్ని ఢిల్లీలో జాతీయ పార్టీ కార్యాలయ భవనాన్ని నిర్మిస్తున్నట్టుగా మంది మార్పంతో వెళ్ళి హడావుడి చేశారు. ఇప్పుడు లోక్సభలో బీఆర్ఎస్కి కనీస ప్రాతినిధ్యం లేకుండా పోయింది. పైగా ఈ దేశ రైతాంగం అంతా తన నాయకత్వం లభించినందుకు బాధపడుతున్నట్టుగా బిల్డప్ ఇచ్చుకునే యత్నం చేయడం హాస్యాస్పదంగా ఉంది. మిగతా రాష్ట్రాల రైతుల విషయం తర్వాత చూద్దాం.
శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ రైతులు కూడా కేసీఆర్ పార్టీని బండకేసి బాదారు. జిల్లాలకు జిల్లాలు తుడిచిపెట్టుకుపోయాయి. లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక సీటు కూడా గెలిపించుకోలేకపోయారు. ఇప్పుడు ఒకప్పుడు తిరుగు తెలంగాణలో తిరుగులేని నాయకుడిగా చలామణి ఆయన తనని ప్రజలు ఇంతలా ఎందుకు తిరస్కరించారని తెలుసుకునే యత్నం చేయకపోగా దేశ ప్రజలు తన నాయకత్వం కోసం అల్లాడిపోతున్న గొప్పలు పోవడం ఆయనని నవ్వుల పాలు చేస్తుంది. ఇకపోతే ఇక్కడ ఒకటి రాశాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ముందు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు నేషనల్ ఫ్రంట్కి చైర్మన్గా వ్యవహరించారు. అప్పట్లో ప్రతిపక్షాలకు చెందిన హేమాహేమి నాయకులైన దేవిలాల్, బిజు పట్నాయక్, చంద్రశేఖర్ వంటి వారు కూడా ఎన్టీఆర్తో కలిసి నడిచారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వంతో విభేదించి బయటకు వచ్చిన విశ్వనాథ ప్రతాప్ సింగ్ నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కేంద్రంలో పివి సింగ్ ప్రధానమంత్రిగా నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడింది. అనూహ్యంగా రాష్ట్రంలో ఎన్టీఆర్ అధికారం కోల్పోయారు. దీంతో జాతీయ స్థాయిలో ఎన్టీఆర్ని పట్టించుకునే వారే లేకపోయారు. ఎన్టీఆర్ ఉప ప్రధానిగా నియమించాలని తెలుగుదేశం పార్టీ ప్రతిపాదించగా నాటి ప్రధాని పి విపి సింగ్ ఖాతరు చేయలేదు. ఎన్నికల్లో ఓడిపోయిన వారిని ఉప ప్రధాని చేయడం కుదరదని తేల్చి చెప్పడం ఎన్టీఆర్కు ఎదురైన ఈ చేదు అనుభవం కేసీఆర్కు తెలియంది కాదు. జాతీయ రాజకీయాల్లో దక్షిణాది వారి ఆధిపత్యాన్ని ఉత్తరాది వారు అంగీకరించలేదు. మోకాలికి బోడిగుండుకి లింక్ వేయడము రాధాకృష్ణ తర్వాతే ఎవరైనా, ఎందుకంటే రాధాకృష్ణ దీనిలో ఒక అసాధారణ ప్రతిభ కలిగిన వాడు. ఇక్కడ ఒక విచిత్రమైన కోట్ చేశాడు, కామెంట్ చేశాడు. ప్రధానిగా పివి నరసింహరావు ఒక దక్షిణాది వాడు అయి ఉండి ఐదేళ్లు పరిపాలించగలిగాడంటే అందుకు కారణము ఆయన బ్రాహ్మడు కావడం వల్లేనట. అత్యంత భయంకరమైన కులానికి సంబంధించిన కామెంట్ చేసి వివాదాన్ని రాజేసి యత్నం చేసి ఎవడు దీన్ని పట్టించుకోరులే, ఆ ఏముంది అనేసి అయిపోద్ది అంటే బ్రాహ్మణులు అయితే ఉత్తరాదిలో దక్షిణాది వారైనా గొప్ప అనేది ఉద్దేశమా, లేకపోతే అసలు ఏంది ఇది అర్థం కాలే. ఇప్పుడు నాకు బ్రాహ్మణులు అయితేనే ఐదేళ్ళు పరిపాలించగలరు అన్నప్పుడు మరి అంటే ఉత్తరాదిలో బ్రాహ్మణ కులాధిపత్యం ఉంటుంది అనేది ఒక సబ్జెక్టు, దక్షిణాదిలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కమ్మారెడ్ల యొక్క కులాధిపత్యం ఉంటుందనేది ఒక టాపిక్కు. మరి అలాంటప్పుడు రాధాకృష్ణ గారు నాకు అర్థం కాక అడుగుతున్నాను సార్, ఒక చిన్న మాట చెప్పండి సార్, ఒక్క చిన్న మాట. ఎన్టీఆర్ అచ్చమైన స్వచ్ఛమైన కమ్మ కులస్తుడే కదా, మీ కమ్మోళ్ళందరూ కలిసి ఎందుకు సార్ ఆయన దించేశారు? ఆయన్ని వైస్రాయ్ హోటల్ ముందు కూర్చోబెట్టి నిలబెట్టి ఎందుకు సార్ చెప్పులు వేశారు? మీరు ఒక చెప్పు అందించారంటగా, అది పక్కన పెడితే మీరు ఎందుకు సార్ ఆయన చంద్రబాబు వెనకాల పది మందో ఇరవై మందో ఉంటే డెబ్బై మంది ఎనభై మంది ఉన్నారని చెప్పి అందరూ అటువైపు తరలొచ్చే విధంగా తప్పుడు రాతలు రాయించారు? అని మేము అడిగాం, గుర్తుందా సార్ మీకు? ఎన్టీఆర్ గొప్ప పరిపాలకుడా, చంద్రబాబు గొప్ప పరిపాలకుడు అంటే ఎన్టీఆర్ఏ అన్నారు. మరి అలాంటప్పుడు మీరు ఎందుకు చంద్రబాబు వైపు ఉన్నారు అంటే ఆ అడిగినోడు ఉద్యోగం పోయింది మీ దగ్గర, వాడికి విలువ లేకుండా పోయింది. ఇవన్నీ మర్చిపోయి ఏది పడితే మన దగ్గర పేపర్ ఉంది కదా, రాసినోడు రాసినట్టు చదువుతాడు, మనకేందులే ఇందులో అని చెప్పేసి. ఆ తర్వాత ఏమన్నారు ఏమన్నారు సార్, అప్పట్లో వైఎస్ కూడా ఒక నేరస్తుడు లేకపోతే నిందితుడి దగ్గరికి ఈ విధంగానే జైలుకి వెళ్ళాడు. ఆ బాట పడుతూ జగన్మోహన్ రెడ్డి దీనికి వెళ్ళలేదనే, అంటే మన పిన్నెల్లిని పోయి కలిశాడనే. అంటే ఏంది ఆ కలయిక మీకు అర్థం కాల. ఇప్పుడు పరిటాల రవి అనేవాడిని హీరోగా తీసుకొని విశేషంగా రాణించేలా చేసిన పార్టీ ఏది? ఇప్పటికీ పరిటాల కుటుంబానికి అంత ప్రాధాన్యత ఇవ్వడం ఎందుకు? వాళ్ళ వెనకాల ఎన్నెన్ని ఫ్యాక్షన్ హత్యలు గందరగోళాలు ఉన్నాయి, వీటన్నిటి మీద మీకేమి ఎప్పుడు ఒక చిన్న ఇది కూడా లేదా? రంగా రంగాని హత్య చేసింది ఎవరు అనేది మీతోనే ఇదే కన్నా లక్ష్మీనారాయణ చంద్రబాబే మా ఇద్దరిని చంపించాడు, చంపించే యత్నం చేస్తే రంగా అనేవాడు చిక్కిపోయాడు, నేను తప్పించుకున్నానని చెప్పి ఈ రోజున సత్తెనపల్లిలో అంబటి రాంబాబు, మీరు చెప్పే సోకాల్డ్ అంబటి రాంబాబు, అంబటి రాంబాబు అనిల్ లాంటి వాళ్ళు అసలు రాజకీయ పరిజ్ఞానమే లేని వాళ్ళు అన్న కోణంలో మీరు చిత్రించే యత్నం చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నదే ఆ ఇద్దరు, అంతకన్నా మించి ఎవరు రాజకీయ దురంధరులు లేరు అని అంబటి రాంబాబు మీద పోటీ చేసిన ఆ కన్నా లక్ష్మీనారాయణ అన్న మాటలు మీతోనే అన్నాడు కదా సార్. మరి అవి హత్య రాజకీయాలు కావా? వాళ్ళని ఆదరించడము అసలు ఏంటి? మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ దీనిలో? ఆ తర్వాత వైసీపీకి భవిష్యత్తు ఉంటుందా ఉండదా అని చెప్పి అన్నారు. అంటే ఏంది నాకు అర్థం కావట్లేదు. నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్న పార్టీ ఉండదా? కేవలం తెలుగుదేశం పార్టీ ఉంటుందా? సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి కొన్ని తప్పులు చేశాడు, ఆయన అనుకున్నది కరెక్ట్ కాదు, ఆయన అంచనాలు, ఆయన రాజకీయ పరిజ్ఞానము అనేది it's not good and fair, అంతా అన్ఫెయిరు. మరి మీరు మీకు నిజంగా రాజకీయాలు తెలుసుంటే అలిపిరి బ్లాస్టింగ్ తర్వాత ముందస్తు ఎన్నికలకు పోమని చెప్పిందే మీరని ప్రచారం జరుగుతుంది. ఓడిపోయాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పీకేని తీసుకొచ్చి పెట్టుకుందాం, మూడు వందల కోట్ల రూపాయలు అడుగుతున్నాడు అని అంటే వాడికి ఎందుకు ఇవ్వడం, అదేదో జనం డబ్బు జనానికి వెయ్యి అని చెప్పి అన్నాడు. చంద్రబాబు ఘోరంగా ఓడిపోయాడు. అప్పుడు మీ రాజకీయ చతురత ఏమైంది? మీకున్న రాజకీయ పరిజ్ఞానం ఏమైంది? మీరు రాజకీయంగా నిజంగా అంత ఫిట్టు, అంత గొప్ప, అంత అద్భుతమనే ఏంది మీ ఉద్దేశం అర్థం కావట్లే.
అసలు ఏ ఇది చేయకుండా అరవై ఏడు సీట్లు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత అటెంప్ట్లో నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్న వాడి గురించి నువ్వే కదా సుజనా చౌదరితో కలిసి కథలు కథలుగా మాట్లాడుకుంది. ఈరోజు దొరికాడు కదా అని చెప్పేసి ఏంటంటే నమ్మిపోదురు కాక అంటే ఇక్కడ మళ్ళీ బ్రెయిన్ వేయడం, బ్రెయిన్ అదేందో వీళ్ళకి బ్రెయిన్ లేదని సూచించడం మేము. ఏంటో ఈ అరాచకానికి నువ్వు రాసిందే రాత, పాడిందే పాట, పా అదే పా పాడరా పాసిపడ దాసిరా అన్నట్టుగా అదేదో ఆ ఎన్టీఆర్ని తీసుకొచ్చి ముందు తర్వాత ఏవో లెక్కలు చెప్తావు. అంత ఎన్టీఆర్ ఇంపార్టెంట్ అయినప్పుడు ఎన్టీఆర్ అనేవాడిని ఎందుకు అంత దగ్గరుండి దింపించేసావు? నీ పాత్ర చాలా పెద్దదని చెప్పి కదా ప్రచారము. వాడెవడో కుర్రాడు అడిగాడు కదా నిన్ను, ఎందుకు రాధాకృష్ణ ఈ విధంగా చేసుకొని జనాల యొక్క మైండ్ని ట్యాంపరింగ్ చేసే యత్నం చేస్తావు? ఇంకా ఏవేవో చెప్పావు నువ్వు అసలు చూడు. ఆ తర్వాత వింత, ఉన్నత విద్యా మండలి యొక్క ఇది చేస్తే, సమీక్ష చేస్తే ఓట్లు వస్తాయా నోట్లు వస్తాయా అని జగన్మోహన్ రెడ్డి అడిగాడు అన్నావు కదా. jagan అంటే అడిగాడు, ఒప్పుకున్నాం. నువ్వు విన్నావో ఎవరన్నా విన్నారో అసలు అవును కాదో మేము విన్నా చెప్పమంటావా? నీ అల్లుడు ఏదన్నా ఒక వార్త సమీకరించడానికి పోతే పెట్రోల్ ఖర్చు వస్తుందా, డీజిల్ ఖర్చు వస్తుందా, మనం వంద రూపాయలు ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఎంత డబ్బులు ఎదురొస్తాయి అని లాడ్జీలో కానీ, ఈ లాడ్జీలో దిగినోడు ఎంత డబ్బులు ఇచ్చాడు, ఈ వార్త తీసుకు దాన్ని ఏమంటారు తెచ్చినోడు ఎంత డబ్బు తెచ్చాడు అనే కోణంలో కదా అడిగింది. మరి నువ్వు ఇంత రాజకీయ దురంధరుడివి, నిస్వార్థపరుడివి, సమసమాజ స్థాపకుడివి, రెండు రాష్ట్రాలకి శ్రేయోభిలాషివి, నీ యొక్క నువ్వు అని పిలిచి పిలిచే అంత చనువుతో కూడిన చంద్రబాబు అక్కడ అధికారంలో ఉన్నాడు. నీకే వచ్చి ఎదురు నీ దగ్గర ఉన్న పుష్పగుచ్చం తీసుకొని నువ్వు లేకుండానే కూర్చో ఉంటే, రేవంత్ రెడ్డి ఇక్కడ అధికారంలో ఉన్నాడు, నీకు అంత రాజకీయ పండితుడు కదా, మరి వార్తా సేకరణ ఎలా ఉంటుంది ఏంటి అనే దాని మీద నీకు తెలియ నీ అల్లుడికి నేర్పిలేవా? రాజశేఖర రెడ్డిని తిడుతున్నావు, రాజశేఖర రెడ్డి బాటలో నడుస్తున్నాడు అని చెప్పి కూడా అవహేళన చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డిని. మరి నీ అల్లుడి పరిస్థితి ఏంటి? నీ కొడుకు ఏమడిగాడు తెలుసా? నువ్వు నువ్వు తప్పుదారి పట్టి అమ్మాయిలతో తిరుగుతున్న సమయంలో మీ ఆవిడ నిన్ను జే దీనికి పోనీయకుండా దేనికి పోనీయకుండా పత్రిక పోనీయకుండా, పేపర్కి పోనీయకుండా, ఛానల్కి పోనీయకుండా చీల్చి కొడుకేమో పత్రిక ఇచ్చి కూతురికేమో ఛానల్ ఇచ్చిన పరిస్థితి ఉంది కదా, ప్రపంచమంతా మాట్లాడుకుంటారు. మరి అలాంటప్పుడు ఆ కొడుకు ఏమన్నాడు తెలుసా? నువ్వు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అంటున్నావు కదా, సరే ఈ విధంగా పత్రిక మనం అమ్మిన పత్రిక ద్వారా చాలామంది ఇంకా డబ్బులు ఇవ్వాల్సి ఉంది అంటే అవన్నీ వసూలు చేయండి అని ఐదారేళ్ల క్రితం కూడా వసూలు చేయమన్నా అంట. మరి అది తప్పు కదా రాధాకృష్ణ? నువ్వు నేను బాగా అడుగుతున్నా విను. మనము పత్రికేసి డబ్బు సంపాదిస్తాం, అదే ఛానళ్ళని పెట్టమని ఎంఎస్ఓలకి మనం ఎందుకు డబ్బులు ఇవ్వాలని అడిగింది ఎవరు? నువ్వు కాదా? నువ్వు అంటున్నావు కదా ఓట్లు వస్తాయా నోట్లు వస్తాయా సమీక్ష చేస్తే అని. మరి నీ లాంగ్వేజ్ ఏంటి? నువ్వు క్యాలెండర్ ప్రకటనలు క్యాలెండర్ వేస్తున్నావు అని చెప్పి ఏటా కోట్ల కోట్లు దండుకొని వాటిని లెక్కల్లో చూపించకుండా నువ్వు పోయి బయట ఆస్తులు కొంటుంటావంట కదా, పోలీసు వాళ్ళని కూడా వదలకుండా. మరి అది ఎకనామిక్స్ కాదా? నీ యొక్క డబ్బు అత్యాశ కాదా? ఇలాంటివి చాలా ఉన్నాయి. ప్రతిరోజు నీకే తెలిసినట్టుగా నువ్వు విచ్చలవిడిగా రాసేస్తావు, వాటిని ఎవడు ప్రశ్నించడు అడగడు అన్న కోణం నీ ధైర్యం నీది. కానీ నీ గురించి కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన నాలుగు రోజులకి మర్చిపోతారు అని చెప్పి చాలా జనరలైజ్ చేసి రాశావు. ఇదే రా రాజశేఖర్ రెడ్డి విగ్రహం తగలపెట్టిన విషయం ఎందుకు కవర్ చేయవు నువ్వు? ఇదే పార్లమెంటులో చంద్రబాబు నాయుడు లాంటి అత్యంత అవినీతి పరుడు మరెవరు లేరు అని చెప్పి వచ్చినప్పుడు వార్త ఎందుకు రాదు నీ యొక్క పత్రికలో? ఇప్పుడు ఏదో దొరికారు కదా అని చెప్పేసి ఒక కొలికపూడి శ్రీనివాసరావు దళితుడు కాబట్టి ఇంకోటి గురించి కూడా రాసావు. కొలికపూడి ఎమ్మెల్యే కొలికపూడి ఒకటి, ఇంకోటి ఏంటంటే మాయమ్మ అనుచితంగా ప్రయోగం దగ్గరుండి భవనాన్ని కూల్చివేయించడం. ఆ తర్వాత రెడ్డి, ఆయన రాంప్రసాద్ రెడ్డి ఎవరైనా రాయచోటి, ఆయన భార్య విషయంలో ఒక రెడ్డి ఒక దళితుడిని మాత్రం ప్రశ్నించావు. పాపం మిగిలినది ఎక్కడా ప్రశ్నించవు. ఆడ పోయి ఊచకోత కోసారు, పో కత్తులతో పొడిచారు విజయవాడ నడిబొడ్డుల్లో మీ కమ్మోళ్ళు, దాని గురించి మాట్లాడు. అదేమంటే దక్షిణాదిలో పివి నరసింహరావు ఒక్కడే బ్రాహ్మడు కాబట్టి అక్కడ చెలాయించాడు అంటావు. రామారావుని ఆయన దక్షిణాదీయుడు, అందులో కమ్మ కులస్తుడు కాబట్టి ఉత్తరాదిలో రాణించలేదు అని అంటావు. కమ్మ కులస్తులు ఆయన దించేశారే ఆ దగ్గరుండి, దీని గురించి నువ్వేం చెప్తావు? ఈ అంటే ఈ పేపర్ చదవక ఏంటేంటో ఏదేదో అచ్చి పచ్చి పిచ్చిగా నీకు తెలిసిందంతా పైత్యమంతా రంగరించి వదులుతావు. చచ్చిపోతున్నాం మీ నీ పేపర్ చూడలేక. నీ కొత్త పలుకు చెత్త పలుకు మమ్మల్ని చంపేస్తున్నావు నాయన, నీకు దండం పెట్టాలి.